Hi friends, welcome back to our channel Neeraja's creations. Friends, Christmas స్టార్ని ఈజీగా మనమే సొంతంగా తయారు చేసుకోవచ్చు. ముందుగా ఇలా స్క్వేర్ బిట్ వచ్చేలాగా మనము ఇలా ఫోల్డ్ చేసుకోండి. మీరు తీసుకున్న పేపర్ని, ఎక్స్ట్రా పేపర్ని కట్ చేసేసుకోండి. సో నేను చూపిస్తున్న విధంగానే మీరు ఫోల్డింగ్ అనేది చేయండి. మిడిల్కి అటువైపు ఎడ్జెస్, ఇటువైపు ఎడ్జెస్ ఇలా ఫోల్డింగ్ చేయండి. అంటే ఒకదాని మీదకి ఒకటి రావాలి. అలాగే చివరిన కోన్ షేప్లో వచ్చేలాగా రావాలి. మనము గమ్ పెట్టి స్టిక్ చేయడానికి వీలుగా కొంచెం ఒకదాని మీదకి ఒకటి పైకి వచ్చేలాగా చూసి గమ్ పెట్టి స్టిక్ చేసేసేయండి. ఇలా ఒక 5 అయితే చేసుకోవాలి. ఎక్స్ట్రాది కట్ చేసేసేయండి. సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, మిడిల్ పార్ట్కి సెంట్రల్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో సేమ్ మీరు కూడా అలానే లైన్ డ్రా చేసుకోండి. ఆ చివరి ఎడ్జెస్, ఈ చివరి ఎడ్జెస్ కూడా నేను చూపిస్తున్న విధంగా అలా లైన్ డ్రా చేసుకోండి. నేను పెన్తో డ్రా చేశాను, ఎందుకంటే మీకు క్లియర్గా కనిపించాలని. ఇప్పుడు వాటిని కట్ చేసేసేయాలి. సో ఇటువైపు ఎడ్జెస్, అటువైపు ఎడ్జెస్, రెండు వైపులా ఉన్న కార్నర్ ఎడ్జెస్ని కట్ చేసేయండి. ఇప్పుడు మిడిల్లో ఉన్న పార్ట్ని కూడా నేను ఎలా అయితే డ్రా చేశానో ఆ లైన్ వెంబడి మీరు కటింగ్ అనేది చేసేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఒకవైపు ఫోల్డింగ్ చేసాం కదా, మిగిలిన పార్ట్ని అటు సైడ్ వైపు ఉన్న పార్ట్ని ఏం చేయాలంటే కట్ చేసేసేయండి. అంటే వన్ సైడ్ మాత్రమే మనకి ఫోల్డింగ్ అనేది రావాలి, రిమైనింగ్ కట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు ఓపెన్ చేస్తే ఇలా మనకి షేప్ అనేది వస్తుంది. సో ఇప్పుడు 5 కూడా మనకి ఇలా అయితే కట్ చేసుకొని ఉంచుకోండి. సో ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక 2 ప్యాటర్న్స్ తీసుకొని, సో రెండు షేప్స్ని ఇలా అయితే తీసుకుని మనం ఒకదానికొకదానికి స్టిక్కింగ్ అనేది చేయాలన్నమాట. సో ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ చేసిన ఆ పేపర్, ఎక్స్ట్రా పేపర్కి గమ్ పెట్టండి. సో ఇలా గమ్ అయితే అప్లై చేసి సెకండ్ వన్కి దాన్ని జాయింట్ అనేది చేయాలన్నమాట. సో నేను చూపిస్తున్న విధంగా ఇలా, అంటే మనకి ఒక సైడ్ ఉంది కదా, ఒక సైడ్ కట్ చేసేసాం కదా, ఆ కట్ చేసేసిన వైపు ఈ ఫోల్డింగ్ చేసి గమ్ పెట్టింది దానికి మనము స్టిక్కింగ్ అనేది చేసేసేయాలి. సో అప్పుడు దానికి స్టిక్ అయిపోతుంది అన్నమాట, జాయింట్ అవుతుంది. సేమ్ మిగిలిన ఒక 5 కూడా ఇలాగే మనము జాయింట్ అనేది చేస్తే సూపర్గా మనకి స్టార్ అనేది వస్తుంది. మీరు చూస్తున్నారు కదా. సో మిగిలినవన్నీ వాటిని కూడా ఇలాగే మనం గమ్ పెట్టి అంటించేసేయాలి. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్, తప్పకుండా నాకు బూస్టింగ్ అయితే అవుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్లో అన్ని యూస్ఫుల్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. మీరు అన్నీ నేర్చుకోవచ్చు. చాలా క్లియర్గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలానే మనకి ఈ 5 ఇట్లో కూడా నేను చిన్న స్టార్స్ అయితే చేశాను. మీరు పెద్ద సైజులో చేసుకోవచ్చు. అలానే దానికి డిజైన్స్ అయితే మీరు హోల్స్ పెట్టే మిషన్ తోటి మీరు హోల్స్ అయితే డిజైన్కి పెట్టుకోవచ్చు. లాస్ట్ ఫైనల్గా ఏంటంటే నేను చీపురు పుల్లని మనం ఏదైనా థ్రెడ్కి దారం కట్టాను అనమాట. కట్టి దానికి ఇలా ముడి వేయడానికి పెట్టుకుని
మనము హ్యాంగ్ చేసుకోవచ్చు. అలానే ఇందులో బల్బు పెట్టుకుని మనం హ్యాంగ్ చేసుకుంటే లైటింగ్ కనిపిస్తుంది అనమాట. Thank you for watching.